కలియుగ అవతారమైన శ్రీనివాసుని పద్మావతీదేవి కళ్యాణం చేయడానికి కళ్ళారా చూద్దామని ఆ యశోదాదేవి వకుళాదేవి మాతగా వచ్చిందని అంటారండి. ఇది వకుళమాతదేవి టెంపుల్ అనమాట. వకుళమాతది శ్రీనివాసుని తల్లి కింద చెప్తారు కదా. అక్కడ కొండ మీద నుంచి చూస్తే చూసారు కదా, ఏడుకొండల స్వామి పడుకున్నట్లుగా ఉంటాయి ఈ కొండ. చాలామంది చూసే ఉంటారు. ఇక్కడి నుంచి అయితే మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తుంది. స్వామివారి మూతి, ముక్కు, అన్ని నుదురు, కిరీటం అన్నీ కూడా చక్కగా మనం చూడొచ్చండి ఈ కొండ మీద నుంచి. ఇది వకుళమాత దేవానికి, ఇది ఆలయానికి దారి అనమాట. ఇది Perur అనే గ్రామంలో ఉంది. ఇది తిరుపతి నుంచి రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ వకుళమాత ఆలయం. ఈ కొండకు వెళ్ళాలంటే మాత్రం రెండు రెండున్నర కిలోమీటర్లు వెళ్ళాలి. అదంతా కొండ చాలా రాయితో ఉంటుందండి. దూరం నుంచి మనం ఈ కొండను చూడొచ్చు అనమాట. ఈ కొండని కిందనే దిగాలండి. కొండ మీదకి వెహికల్స్ ఎక్కువగా పంపరనమాట, అలౌ చేయరు. చూడండి, మొత్తం కొండంతా కూడా రాయండి. రాయిని చెక్కి ఈ కొండ మీద గుడి అనేది నిర్మించడం జరిగింది. ఇది సమయం వేళలన్నమాట, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఓపెన్ అవుతుంది ఏంటి అని. మేము వెళ్ళేటప్పటికి లెవెన్ అయిపోయింది. తొందరగా కట్టేస్తారు వెళ్ళండి అంటే మేము చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళామన్నమాట. ఇక్కడి నుంచి నడుచుకొని వెళ్ళాలి. ఇటువైపు పార్కింగ్ ఉంటుంది. కొండ మీదకి వెహికల్స్ ఏమి అలౌ చేయరు అన్నారు, కానీ కొన్ని విఐపి వెహికల్స్ మాత్రం అలౌ చేశారు. ఇటు నుంచి నడుచుకొని వెళ్ళాలండి. అటు నుంచి మనకి ఇదే తోవలోంచి అప్పు ఎక్కువ అనమాట. చాలా కష్టం అండి ఎక్కడం, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఎక్కుతున్న కొద్దీ మనం చుట్టూ చూసుకుంటూ వెళ్తాం కాబట్టి ఇబ్బంది ఉండదు. ఒకవైపు అంతా రాళ్ళ దగ్గర ఇలాగా గార్డెన్ లాగా బాగా ఫ్లవర్స్ అన్నీ పెట్టి ప్లాంట్స్ అవి పెట్టారు. ఇక్కడ ఇక్కడ మాత్రం పార్కింగ్ చేసేసి ఎవరైనా సరే ఇక్కడి నుంచి ఆ మెట్లు మాత్రం ఖచ్చితంగా ఎక్కాలండి. ఇక్కడే ఇక చూసారు కదా, వెహికల్స్ అన్నీ పార్కింగ్ చేసేసారు. అంటే విఐపీస్ వాళ్ళవి అనమాట, పంతులువి వాళ్ళవి. ఇక్కడ నుంచి మెట్లు ఎక్కిన తర్వాత మాత్రం ఇది టెంపుల్ అండి. టెంపుల్ సరౌండింగ్స్ అంతా అక్కడ అనమాట. అదంతా లోపలికి నాకు ఫోన్ కెమెరా కానీ అలౌ చేయను అనేసారు. సో అక్కడ గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా అమ్మవారి గర్భగుడి దేవాలయం అనమాట అది. అక్కడ అమ్మవారు ఉంటారు. లోపలికి మనకి చాలా తక్కువ మందే ఉంటారండి, ఎక్కువగా ఎవరు వెళ్ళరు. మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వారి కోసమని నేను ఈ వీడియో చేస్తున్నాను. బయటకు వచ్చిన తర్వాత మాత్రం పదకొండున్నర అలా అయింది. ఆ టైంలో ప్రసాదాలు పంచారండి. ఎక్కడా చూడలేనట్టుగా మూడు రకాల ప్రసాదాలు పెట్టారు. ఒకటి మిరియాల పొంగలు, కరివేపాకు రైసు, నెక్స్ట్ దద్దోజనం. ఈ మూడు కూడా ప్రసాదాలు ఆకుల్లో వేసి పెట్టారండి. చిన్న చిన్న కప్పుల్లో కాదు, మనం తినే ప్లేట్లలోనే వేసి పెడితే అక్కడ ప్రజలందరూ కూడా వచ్చిన వాళ్ళు అందరూ కూడా కూర్చొని భక్తులందరూ తింటున్నారు చక్కగా. అదే లంచ్ అనుకొని ఆ రోజు అక్కడ కానిచ్చేసారనమాట. అలాగే మేము కూడా ప్రసాదం తీసుకున్నాం. చాలా చాలా రుచిగా ఉందండి. ఇక్కడి నుంచి చూస్తే మాత్రం అసలు కళ్ళు తిప్పుకోలేకపోయాము. ఆ వెంకటేశ్వర స్వామి అక్కడ పవళించినట్టుగా అనిపించింది. Thank you for watching.